రావద్దు.
ఆహా, ఎంత బాగుంది చూడు ఆనగకాయ. ఈ ఆనగకాయ పొయ్యి మీద కాల్చుకొని chutney పచ్చడి చేస్తాను చూడండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. దానికి కావాల్సినవి చక్కటి ఆనగకాయ, సూపర్ ఉంటుంది ఆనగకాయ, కరివేపాకు, పుదీనా, టమాటా, పచ్చిమిర్చి, నువ్వులు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, మెంతులు, ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడే నూరుకొని వేసుకోవాలి. దానికి కావాల్సినవి ఇదిగోండి ఉల్లిపాయ, ఉల్లిగడ్డలు మీకు కట్ చేసి చేసేటప్పుడు చూపిస్తాను. లవంగాలు పెట్టుకోవాలి కాల్చే ముందు, స్టవ్ మీద కాల్చక ముందు ఇట్లా లవంగాలు పెట్టుకొని కాల్చుకుంటే ఈ లవంగాల రుచి దానికి ఆనగకాయకు పట్టుకుంటుంది, చాలా రుచిగా వస్తుంది టేస్ట్. చూడండి ఇట్లా లేత ఆనంకాయ చూసిరా. దీన్ని కూడా ఒక ఇష్టం ఉంది, చెప్తా మీకు ఇప్పుడు. చూడండి, ఇట్లా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టుకొని ఇట్లా రౌండ్గా తిప్పుకుంటా కాల్చుకోవాలి. కొద్దిగా నా న్యాచురల్ ఉండాలి ఇవాళ రేపు ఈ ఆరోగ్యాలకు. దీనికి కొద్దిగా ఆర్గానిక్ ఫుడ్ తినాలి, తింటే ఆరోగ్యంగా ఉంటారు మనిషి. నా చిన్నప్పుడు ఏమైందంటే, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నా. మా అమ్మ స్కూల్కు అంటే స్కూల్కు స్కూల్కో స్కూల్కో అంటే నేను స్కూల్కు పోతుంటే, స్కూల్కి పోతే ఏం లాభం రా బాబు, పొలం కాడ పోయి పని చేసుకో, పొలం కాడ పోయి పని చేసుకుంటే బాగుపడతావు, నువ్వు చదివి చేసింది ఏం లేదంటే నేను పొలం కాడికి పోయినా. పోయి పొలం కాడ చూస్తే ఏముందో అన్ని బుడ్డ చేనులు ఉన్నాయి మంచిగా, ఇట్లాంటి ఆనంకాయలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, పల్లీలు ఉన్నవి. చూసుకొని ఆనంకాయలు దోసకాయలు ఉన్నాయి. అటు అటు పక్క అటు అటు అటువైపు అటు అటు పక్క పోకురా బాబు అంటే నేను ఎందుకు అనుకున్నా, అక్కడ పల్లీలు బుడ్డ పలుకులు ఉన్నాయి తింటాడు అని చెప్పి అక్కడ పోవద్దని చెప్పింది. మా చేనులో ఏమున్నాయంటే ఇట్లా ఆనంకాయలు, దోసకాయలు పచ్చివే తినేటోళ్ళం అప్పుడు మేము.
పచ్చివే తిని సాయంత్రం వరకు పొలం కాడ నుండి వస్తుంటాం. పచ్చిది దోసకాయలు తినేస్తుంటాం రాయితోటి వలగొట్టుకొని చెట్ల ముంద పుట్టల మీద తిరుగుకుంటూ ఉంటుంటే మంచి ఆరోగ్యంగా ఉంటుంటే. ఇప్పుడు ఏం చేసుకొని తినాలి. వారానికో పది రోజులకు ఒకసారి ఆర్గానిక్ లాగా చేసుకొని ఇంట్లోనే చేసుకొని ఆరోగ్యంగా చేసుకొని తినాలి. మేము చిన్నప్పుడేమో చెట్ల ముంద పుట్టల ముంద తిరిగి బతికినాం. మేము చిన్నప్పుడు ఒక బుడ్డ చేను, చిన్నప్పుడు బుడ్డ దండ్లు తెంపుకొని ఆ ఉసుకల అన్ని బుడ్డలు రాలగొట్టి ఉసుకల మంట పెట్టి బాగా మంట అయినాక ఏం చేస్తుండంటే బుడ్డలన్నీ పచ్చిగా ఉంటాయి కదా, ఆ పచ్చి బుడ్డలన్నీ తీసుకుపోయి ఉసుకల పోసి మంట పెడుతుంటుంది. బాగా మండినాక బుడ్డ లేసి దాంట్లో ఉంగులము ఉసుక పల్లీల మీద పోసి కప్పేస్తుంటుంది. కప్పినాక బాగా పదిహేను నిమిషాలు అనేది చూస్తే మెత్తగా ఉడుకుతుండే పల్లీలు. ఇంకా అవే తినేసి వస్తుంటుంది ఇంటికి. ఆ రోజులు పోయినాయి ఇప్పుడు. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి, మా పొలం పోయింది, అంతా పోయింది. ఇప్పుడు ఆడ చూస్తే బిల్డింగ్లు చూడు, ఇట్లా తిప్పుకుంటా కాల్చుకోవాలి ఆనంకాయ. బాగా కాలిన తర్వాత చెక్కు తీసుకొని లోపల గుజ్జంతా మీకు ఎట్లా పచ్చడి చేయాలి. ఇప్పుడు ఆడోళ్ళు చేస్తున్నారు, మగవాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఆడోళ్ళు అని ఏం లేదు, మొగళ్ళు కూడా వంటలు చేస్తున్నారు. అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు. ఈ చూడండి ఆనంకాయ chutney ఎట్లా చేస్తున్నాం, మీరు కూడా చేసుకొని తినండి. ఇప్పుడు ఆడోళ్ళకన్నా మొగళ్ళు కూడా బాగానే చేస్తున్నారు వంటలు ఇందులో. రౌండ్గా తిప్పుకుంటా కాల్చుకోవాలి. మేమేమో ఇల్లుల్లో కట్టెల మీద పెట్టి కాలుస్తుంటాం పొలాల కాడ. ఇక్కడ కట్టెలు లేవు, ఏం లేవు. రెండు కట్టెలు వేసి దాని మీద వేసి కూర్చుంటే మంచిగా కాలుతుండే. ఇప్పుడు లేదు అవకాశం, అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడేమో ఇవి గ్యాస్ స్టవ్లు అయినాయి. కట్టెల మీద అయితే మేము ఇట్లా పెట్టేస్తుంటే శుభ్రంగా అదే కాలుతుండే. ఇప్పుడు మంచి గాలి ఆనంకాయ ఇట్లా రెండు కాల్చుకోవాలి, రౌండ్గా తిప్పి కాల్చి దీని మీద మంచిగా చెక్కు తీసుకొని లోపల గుజ్జు తీసి టమాటా బాగా మళ్ళీ కాల్చి ఉడకబెట్టి టమాటా రోట్ల నూరి చూపిస్తా. చూడండి, ఇట్లా రౌండ్ మంచి కాలిన తర్వాత దీని మీద చెక్కు తీసేసుకొని ఎట్లా చేయాలో చూపిస్తాను. చిట్కడని మెంతులు బాగా వేపుకోవాలి.
చిట్కడన్ని మెంతులు, మెంతులు ఎక్కువ వేయద్దు, చేదైతే. ఒక ఇరవై మెంతులు అంతే. ఇట్లా మెంతులు వేపుకోవాలి. వేయించుకున్న తర్వాత ఐదు వట్టి మిరపకాయలు, ఇది కూడా బాగా వేగనివ్వాలి. వట్టి మిరపకాయలు బాగా వేగనివ్వాలి. వట్టి మిరపకాయలు, మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల నువ్వులు, పల్లి పలుకులు వేయించినవి ఇట్లా వేయించుకొని బాగా వేపుకోవాలి. వేపుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పడితే ఈ మిర్చి వట్టి మిరపకాయలు మిక్సీ, అల్లం వెల్లిపాయ వట్టి మిరపకాయలు మిక్సీ పడితే ఇదిగోండి అల్లం వెల్లిపాయ, వెల్లుల్లి ఒక నాలుగు వెల్లుల్లి వేసుకోవాలి. చూడండి, ఇట్లా పొట్టుతోటే వేసుకోవాలి. పొట్టుతోటి వేసుకుంటే టేస్ట్ వస్తుంది. చూడండి గుమగుమలాడుతుంది వాసన. వెల్లిపాయలు, వట్టిమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు ఇట్లా చూడండి మంచిగా వేగినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇది పచ్చి పది పచ్చిమిర్చి కొద్దిగా నూనె వేసుకొని వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, చాలు. ఇది కాంబినేషన్ వట్టిమిరపకాయలు పచ్చిమిర్చి. ఇది ఆనగకాయకు పచ్చిమిర్చి రెండు కలిపి ఉంటేనే స్పూన్లు ఆయిల్ వేసుకొని చూడండి, మూడు స్పూన్లు ఆయిల్. నేను కొలతలు ఏం వేస్తలేను, అందాజ మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని చిటికెడు జిల్ చిటికెడు ఆవాలు, ఒక్క చిటికెడు ఆవాలు ఎక్కువ వేయద్దు. పోపులోకి కొద్దిగా జీలకర్ర, చూడండి కరివేపాకు చిటపటలాడుతుంది కరివేపాకు. ఇప్పుడు సన్నగా సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, ఇది ఉల్లిపర్రల ఉల్లిగడ్డ, చాలా బాగుంటుంది రుచి. ఉల్లిపర్రల ఉల్లిగడ్డ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఇలా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి ఉల్లిగడ్డ.
చూడండి, ఉల్లిపొరలు ఉల్లిగడ్డ తొందర ఉడుకుతుంది, చాలా రుచి కూడా ఉంటుంది దీంట్లో. ఆనగకాయ ఆనగకాయ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఇట్లా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా ఉడికింది. ఇప్పుడు టమాటా వేస్తాను చూడండి. ఇట్లా మంచిగా ఉడికింది టమాటో. టమాటా బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అప్పుడు కట్ చేసుకున్న ఆనగకాయ వేస్తాను దీంట్లో. ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకనివ్వాలి. పచ్చివాసన వరకు బాగా ఉడకనిచ్చిన తర్వాత నేను ఇందాక మీకు ఆనంకాయ చూపించిన కదా, అది కట్ చేసుకొని దీంట్లో వేసేటప్పుడు మీకు చూపిస్తాను చూడండి. బాగా టమాటా ఉల్లిపాయ మగ్గనివ్వాలి. బాగా ఆయిల్లో ఉడికినాక టేస్ట్ వస్తుంది. చూడండి, ఇటు చెక్కు తీసుకోవాలి. ఆనంకాయ చెక్కు ఇట్లా తీసేసుకోవాలి. శుభ్రంగా తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా చూసిరా, ఇట్లా చిన్నగా జాగ్రత్తగా ఇట్లా ఇట్లా సన్నగా తీసేసుకోవాలి. ఆనంకాయ అది తినాలి, నెలకూర తింటేనే ఆరోగ్యంగా ఉంటుంది మనిషి. ఆరోగ్యం ఆనంకాయ, దోసకాయలు ఆనంకాయలు చాలా బాగుంటుంది. ఇట్లా తీసుకోవాలి, కొద్ది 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 చెక్కు తీసేసుకొని చూడండి ఇట్లా చేసుకొని ఇదిగో ఇట్లా మళ్ళీ ఇట్లా నాలుగు ముక్కలు చేసుకోవాలి. ఇట్లా పెద్దగా ఉంటే నాలుగు ముక్కలు, లేదంటే రెండు ముక్కలు చేసుకోవాలి. ఇది ఆనంకాయ ఆరోగ్యానికి చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది ఆనంకాయ. బాగా మెత్తగా ఉడికింది చూడండి ఇట్లా.
కట్ చేసుకున్న పుదీనా కొద్దిగా ఇట్లా వేసుకోవాలి, రుచికి సరిపడ పుదీనా. ఇదిగో ఐదు ఎల్లిపాయలు సన్నగా ఇట్లా తరుముకున్న పొట్టు తీసి ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ వస్తుంది. ఐదు ఎల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం, వేసాను. ఎల్లిపాయలతో చాలా టేస్ట్ వస్తుంది. తినేటప్పుడు నోటికి తాగితే రుచిగా ఉంటుంది ఎల్లిపాయలు. మరి చూడండి, ఇందాక ఆనంకాయ కట్ చేసి పెట్టుకున్న శుభ్రంగా చూడండి దీంట్లో వేసేసుకోవాలి. సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఒక పది నిమిషాలు చిన్న మంట మీద మగ్గనివ్వాలి. బాగా మసాలా ఉడుకుతుంది దీనికి. సన్న మంట మీద మగ్గనివ్వాలి. సన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇట్లా మూత పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత చూడు చూడండి బాగా ఆయిల్ మగ్గింది టమాటా, ఆనమకాయ. ఇప్పుడు మనం దేంట్లో మనం మిక్సీ పెట్టిన మసాలాలు దీంట్లో వేసి చూపిస్తాను. ఇందాక పట్టుకున్న చూడండి పేస్ట్ చాలా బాగుంది. వేసేసుకోవాలి. వేసి ఇట్లా కలుపుకోవాలి. చిన్న మంట పైన పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. మసాలా, ఆనంకాయ, టమాటా అన్నీ వేసాం కదా మసాలాలు. ఇప్పుడు చిన్న మంట పైన ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటా. సూపర్. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పుల్ల పుల్ల కొద్ది చింతపండు కూడా వేసాను దాంట్లో, మీకు చూపించలేదు. చాలా సూపర్ ఉంది. కొద్దిగా ఉప్పు ఇంట్లో నూరుకుంటాం ఉప్పు మేము, బయటది వాడితే టేస్ట్ రాదు. ఇవి చూడండి ఇట్లా కొద్దిగా మిక్సీ కడుక్కున్నది వాటర్ దీంట్లో వేసుకొని పది నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి.
చిన్న మంట పైన పది నిమిషాలు ఉడకాలి. ఉడికితే అప్పుడు రుచి వస్తుంది, ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి, బాగా ఉడికింది, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకొని అన్నంలకు, రొట్టెలకు, పొలాలన్నకు అన్నిట్లో పెట్టుకొని తినొచ్చు. ఇది చూడండి, సూపర్. చూడండి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి దీనిపైన, సూపర్ ఉంటుంది. చూశారు కదా, ఇందాక బాగా స్టవ్ మీద వేయించుకున్నాం ఆనగకాయ పచ్చడి. రొట్టెలోకి, అన్నంలోకి, బగారన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. చూడండి, ఆహా, చూడండి మామిడికాయ ముక్కలు ఎట్లుంటాయో ఈ ఈ పచ్చడి కూడా అట్లుంటుంది. చూడండి, రొట్టెలోకి, అన్నంలోకి, పులావ్ అన్నంలోకి చాలా సూపర్ ఉంటుంది. నేను కూడా ఇప్పుడు పెట్టుకొని తిని చూపిస్తాను మీకు. Kamalams Ruchulu సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహా, చూడండి, గుమగుమల ఆనగకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఎట్లుంటుందో ఇది కూడా అట్లుంటుంది. రొట్టెలోకి, అన్నంలోకి, జొన్న రొట్టె, చపాతి, బగారన్నము అన్నిట్లో పెట్టుకొని తినవచ్చు, సూపర్ ఉంటుంది. చూడండి, ఎక్సలెంట్ ఉంది. చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఇళ్ళలో చేసుకోండి, చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి, అదే మా కోరిక. చూడండి, చాలా సూపర్ ఉంది.